నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి, లెవెన్ మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ఇచ్చిన, నిన్న ఎవరో కిరాకార్పి గారు అన్నారు, గ్యారేజ్ ఇచ్చి గ్యారేజీకి తోలేసినా కూడా ఈ మనిషి మాత్రం మారలేదు, ఈ బుద్ధి అలాగే ఉంది, వంకర బుద్ధి, కుక్క బుద్ధి అని నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ కాదే, అది ఒక రికార్డెడ్ వీడియో మీట్. అది ఆ మీట్లో ఆ వీడియోలో అంటాడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి రాక్షసుడు, దుర్మార్గుడు జన్మకు ఒకడు కూడా పుట్టడు, అది మన దురదృష్టం, అది మన రాష్ట్రంలో పుట్టడం మన దౌర్భాగ్యం అని చెప్పి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ సిగ్గులేని జగన్మోహన్ రెడ్డికి ఎలా ఆ మాటలు మీరు ఎలా విశ్లేషిస్తారు?
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మీరు అన్నది ఏదైతే చెప్పారో, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పుట్టడము మన దరిద్రము, మన దురదృష్టం అన్నట్టు, మన కర్మ అన్నట్టు చెప్పడం జరిగింది. ప్రపంచం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారిని గుర్తించింది ఎవరు సార్? బిల్ గేట్స్తో మొదలు పెట్టుకొని, బిల్ క్లింటన్తో మొదలు పెట్టుకొని, గుజరాత్లో ట్రంప్కు సంబంధించి ఒక కార్యక్రమం పెట్టారు సార్. బిల్ క్లింటన్ని తొంభై ఆరులోనే ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
బాబు గారు
దేశంలో టాప్ ఫైవ్ పవర్ఫుల్ జాబితాలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఐదు మందిలో ఐదవ స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇన్ఫ్లుయెన్స్ అంటే పవర్ఫుల్ జాబితా, ఆయన చెప్తే ఏదైనా జరుగుతుంది దేశంలో. ఇది రీసెంట్గా వచ్చింది, ఇదే నేను ఎప్పుడుదో చెప్పట్లేదు సార్, రీసెంట్ త్రీ డేస్ బ్యాక్ ఉన్నటువంటి ఇచ్చిన దాంట్లో పవర్ఫుల్ జాబితాలో ఐదవ స్థానంలో ఉన్నారు.
వచ్చిన రీసెంట్ సర్వే అది. అవును.
మరి ఎప్పటి నుంచో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డిఎంకే పార్టీ అధినేత స్టాలిన్ గారు, అటు మమతా బెనర్జీ గారు, ఇటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య గారు, అటు ఢిల్లీ సీఎం కానీ వీళ్ళంతా ఆడికి బైరి.
అటు ఢిల్లీ సీఎం గారు కానీ కేజ్రీవాల్. ఎస్.
అంటే నేను ఏమంటున్నానంటే సార్, నిజంగానే ఆయన మన రాష్ట్రంలో పుట్టడము ఒక రకంగా దురదృష్టమే సార్, అది ఆయన వ్యక్తిగత పరంగా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పటికీ కులోన్మాదంలో, మతోన్మాదంలో పడి ఒక మంచి నాయకుడిని గుర్తించలేకపోతున్నారనేది అందరి ఆవేదన. మెయిన్గా ఏంటంటే సార్, ఆయన కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఒక పంచాయతీరాజ్ శాఖలోనే నేషనల్ అవార్డు ఆరు వందలు తెచ్చారు.
అవును.
అందుకు మన దరిద్రము. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారు చూడండి సార్, అందుకు మన దరిద్రము.
దరిద్రం.
అమరావతి ప్రాంతాన్ని ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా స్వచ్ఛందంగా రైతులు వచ్చి ముందుకు ఇచ్చారు చూడండి సార్. చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే, ప్రపంచంలోనే ఏ నాయకుడికి సాధ్యపడింది ఈ ఈ case study, land pooling case study ఫారిన్లో ఒక యూనివర్సిటీలో చదువుకుంటున్నారు చూడండి సార్, అందుకు మన దరిద్రము. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాడు కదా సార్, ప్రైవేటీకరణ ఆపి సెయిల్లో దాన్ని కలపాలని చెప్పేసి ప్రతిపాదన కేంద్రం ముందు పెట్టాడు కదా, అందుకు మన దరిద్రము.
పోలవరాన్ని డ్యామేజ్ చేస్తే గత ప్రభుత్వ హయాంలో డయాఫ్రమ్ వాళ్ళు డ్యామేజ్ అయిపోతే, ఏడి అలల వల్ల ఆ గ్యాప్లు ఉండడం వల్ల డ్యామేజ్ అయిపోతే మళ్ళీ మొదటి నుంచి పునర్నిర్మాణానికి కేంద్రానికి ఒప్పించాడు కదా సార్. మొత్తం పోలవరానికి సంబంధించినటువంటి బడ్జెట్ మొత్తం కేంద్రం మీద పెట్టాడు కదా, అందుకు మన దరిద్రము.
ఎస్
అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రంతో ఒప్పించాడు కదా సార్ గ్రాంట్ రూపంలో, అందుకు మన దరిద్రము. అమరావతి చుట్టుపక్కల, రాజధాని చుట్టుపక్కల రింగ్ రోడ్డు, అందుకు మన దరిద్రము. విశాఖలో మెట్రో రైలు ప్రాజెక్టు సాధించడము, అది మన దరిద్రము.
Railway zone,
railway line యాభై నాలుగు కిలోమీటర్లు తేవడము, అది మన దరిద్రము.
Visakha railway zone
Arcelor Mittal company ఒరిస్సాలో పెట్టాల్సినటువంటి కంపెనీ అనకాపల్లిలో పెట్టడానికి ముందుకు రావడానికి ఎంత సార్ దాని పెట్టుబడి? లక్ష నలభై వేల కోట్ల రూపాయలు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్లు ఎంతమంది బతుకుతుంటారు సార్? ఒక సపరేట్ సిటీ అయిపోయింది అది,
లక్ష మంది పైన ఉన్నారు.
అందుకు మన దరిద్రము. బీపీసీఎల్ కంపెనీ తెచ్చారు కదా సార్ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో, అందుకు మన దరిద్రము. లులు మాలు పోయిండేది వెనక్కి తెప్పించి ఇంతకుముందు వైజాగ్లో పెట్టడానికే పెడతామని చెప్పేసి ఇన్ని వేల కోట్ల రూపాయలతో రా వచ్చారు. అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆరంలో వెనక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వచ్చారు. మూడు ప్రాంతాల్లో పెడతామని ప్రపోజల్ తెచ్చారు కదా సార్ లులు మాలోళ్ళు, అందుకు మన దరిద్రము. ఒకటో తారీఖు మామూలుగా పింఛన్లు ఒకటో తారీఖే పెరిగిన పింఛన్లు నాలుగు వేల రూపాయలు, అంటే విడతల వారీకి పెంచలేదు సార్ చంద్రబాబు నాయుడు గారు. పేదలకు చాలా ఉపయోగపడుతుంది ఇది, ముసలి వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాలుగు వేల రూపాయలు టంచనగా ఒకటో తారీఖు ఇస్తున్నాడు చూడు సార్. ఆర్థిక లోటు పది లక్షల కోట్ల రూపాయలు అప్పైనప్పటికీ అందుకు మన దరిద్రము. ల్యాండ్ అంటే గ్రా గ్రాబింగ్ ఒక కొత్త పాలసీ తెచ్చాడు సార్. ఎవరైనా సరే రైతుల భూములు కబ్జా చేయాలంటే, గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా చేయాలంటే భయపడే విధంగా ఒక చట్టాన్ని చేశారు చూడండి సార్, అందుకు మన దరిద్రము. రైతులకు సంబంధించినటువంటి ధాన్యం బకాయిలు పెండింగ్ ఉంటే రిలీజ్ చేశాడు కదా సార్ ఎంబడే. నిన్న కూడా ఎన్ని ఎన్ని వందల కోట్లు రిలీజ్ చేశారు, ఎంబడే నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యము కొనుగోలు జరగడం జరిగింది.
కొత్తగా మొబైల్ వాట్సాప్ యాప్ ద్వారా ధాన్యాన్ని అమ్ముకోవచ్చు.
మొబైల్ మొబైల్ వాట్సాప్ ద్వారా జస్ట్ హాయ్ అని పెడితే ఆ నెంబర్కి ప్రాసెస్ అయిపోతూ ఉంటుంది. అందుకు మన దరిద్రము. గతంలో సర్టిఫికేట్ పొందాలి అంటే లంచాలు ఇవ్వాలి కాలేజీలకి, అది లేకోకుండా ట్రాన్స్పరెంట్గా డైరెక్ట్ వాట్సాప్ ద్వారానే సర్టిఫికేట్స్కి ఎందుకు ఇవ్వకూడదని చెప్పేసి ఆ కొత్తది తెచ్చారు కదా సార్, అందుకు మన దరిద్రము. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్, ప్రత్యేక నిధులు గత ప్రభుత్వ హయాంలో ఎత్తేసినారు, మళ్ళీ దాన్ని ఒప్పించి జిల్లాకు సపరేట్గా నిధులు ఇస్తారు సార్, వెనకబడిన జిల్లాలకు నిధులు ఇస్తారు, అవి తెచ్చారు కదా, అందుకు మన దరిద్రము.
కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఇస్తున్నారు.
కర్నూలుకు బెంచ్ ఇవ్వడము మన దరిద్రము.
మొత్తం నవనిర్మాణ నగరాలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ప్రాంతాన్ని, అటు వైజాగ్ ప్రాంతాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఒక రకంగా డెవలప్ చేస్తే, రాజధాని ప్రాంతాన్ని ఒక రకంగా డెవలప్ చేస్తే, రాయలసీమ ప్రాంతాన్ని ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చర్ హబ్బుగా, అదేవిధంగా హార్టికల్చర్ హబ్బుగా రాయలసీమను తీర్చిదిద్దాలని ఒక విజన్ పెట్టుకొని ముందుకు పోతా ఉన్నారు చూడండి సార్. అందుకు మన దరిద్రము. nara lokesh గారు యుఎస్ టూర్కి వెళ్ళి సక్సెస్గా విజయవంతంగా చాలా కంపెనీలతో ఎంఓయూలు చేసుకొని వచ్చారు సార్. యాపిల్ కంపెనీతో ప్రతినిధులతో మాట్లాడారు, టెస్లా కంపెనీ ప్రతినిధులతో మాట్లాడారు, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణ కలిసి మాట్లాడారు. ఇందుకు మన దరిద్రము. అంటే గత IT మంత్రి గుడివాడ అమర్నాథ్ లాగా నాకు చలేస్తుంది, నాకు అదే వస్తుంది, ఇదే వస్తుంది అని చెప్పుకోకుండా ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఒకవైపు విద్యాశాఖ మంత్రి, ఒక IT శాఖ మంత్రికి ఉన్నప్పటికీ కూడా యుఎస్ టూర్కి వెళ్ళి వారం రోజుల పాటు కంటిన్యూస్గా నాడు తండ్రి ఎలా చేశాడో నేడు కొడుకు ఎలా చేస్తున్నాడు అనేది ప్రజలందరూ చూశారు. అందుకు మన దరిద్రము. సరే, ఇంతమంది విభేదాలు సృష్టిస్తున్నప్పటికీ ఎవరి మధ్య, కాపుల మధ్య, కమ్మల మధ్య, కులాల మధ్య, ఆ కులానికి ఈ కులము, ఈ కులానికి ఆ కులాని మధ్య విభేదాలు సృష్టిస్తున్నప్పటికీ నాయకుల్లో స్ఫూర్తిని నింపుతూ ఎవరు, Pawan Kalyan గారు, Pawan Kalyan గారు ఇటు చంద్రబాబు గారిని అభినందిస్తూ, చంద్రబాబు గారు Pawan Kalyan గారిని అభినందిస్తూ ఒక స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు కదా సార్. విద్వేషాలు రెచ్చగోకుండా, కులాలను రెచ్చగొట్టకుండా, మతాలను రెచ్చగొట్టకుండా. ఎందుకు మన దరిద్రము? ఏమని చెప్పాలి సార్? ఇది ఇది చేసిండేది వచ్చిన ఐదు నెలల్లోనే. ఎవరు? కూటమి ప్రభుత్వం. కేంద్రం నుంచి ఇప్పటి వరకు దాదాపు లెక్క వేసి కొడితే ఐదేళ్ళ ఐదు నెలల్లోనే ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగాయి.
ఎస్.
మరి ఏంటి సార్, హైడ్రోజన్ ప్లాంట్ ఉంది, లక్ష కోట్ల రూపాయల పెట్టుబడి. రేపు మోడీ గారు మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు. అందుకు మన దరిద్రం అని చెప్పాలా సార్?
రిలయన్స్ వాళ్ళు బయోగ్లాస్ ప్లాంట్స్ ఐదు వందలు.
రిలయన్స్ అతి ముఖ్యంగా సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో వైఎస్ గారి మరణము మరణం తర్వాత రిలయన్స్ వాళ్ళు చేశారని చెప్పేసి తగలబెడితే లాస్ట్కు ఆయన వియ్యంకులకి పరిమళ నత్వాని గారికి రాజ్యసభ ఇచ్చినటువంటి ఘనత రెడ్ కార్పెట్ పరిచి మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి రిలయన్స్ గతంలో ఎందుకు ఒప్పందాలు చేసుకోలేదు? మరి ఇప్పుడు వెమ్మ వెను వెంబడే అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో దాదాపు రెండున్నర లక్ష మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు కల్పించడం మూడేళ్ళు టార్గెట్ సార్, ఎక్కువ కూడా టైం కాదు, మూడేళ్ళు.
అవును అవును మూడేళ్ళు. అవును.
ఎందుకు మన దరిద్రము? ఆయన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో పుట్టడం ఇన్ని కారణాలు ఉన్నాయి సార్ దరిద్రం అని చెప్పడానికి.
ఎస్.
మరి ఇది ప్రజలు ఆలోచన చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట అన్నారు, మరి ఇది తప్ప రైటా, ఇన్ని జరిగాయి ఐదు నెలల్లోనే అని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయాలా?
ఆలోచించారు కాబట్టి పదకొండు స్థానాలు ఇచ్చి కూర్చోబెట్టారు.
ఎస్ సార్, ఇంకా ఉన్నారు, ఇంకా రియలైజేషన్ రాని వాళ్ళు ఉన్నారు.
ఎస్, ఇంకా ఉన్నారు.
కులోన్మాదంలో పడి, ఈ కుల గజ్జిలో పడి, మతోన్మాదం మత గజ్జిలో పడి చాలామంది కొట్టుమిట్టాడుతున్నారు.
ఎస్.
రండి, నాగరికత వైపు రండి, అభివృద్ధి వైపు రండి అని చెప్పేసి వాళ్ళు స్ఫూర్తినిస్తున్నారు చూడండి సార్. నిన్న కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు సార్?
స్ఫూర్తిని మీరు కూడా, ప్రజలు కూడా స్ఫూర్తి మాకు చైతన్యం ఇవ్వాలి, ఇంకా మేము ప పరుగులు పెట్టిస్తాం రాష్ట్రాన్ని అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
ఎస్
మరి ఒక సీఎం డెబ్బై నాలుగేళ్ళ వయసు ఉన్నటువంటి ఒక సీఎంఏ ఇంత పరుగులు పెడతా ఉంటే మనం ఆయనకు చేయాల్సిన పని ఏంటి సార్? ఆయన్ని కంటిన్యూస్గా ముఖ్యమంత్రి చేసుకుంటే గతంలో తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు, తొంభై నాలుగు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత ఉంది అని కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే గొర్రె తోకంత జానడంత అని ఇట్లా చేయి చూపించేవాడు కేసీఆర్ గారు.
అవును కేసీఆర్ అవును.
మరి వన్స్ ఒక్కసారి తొమ్మిదేళ్ల తర్వాత తిప్పి చూస్తే రెండు లక్షల కోట్ల రూపాయలు యాన్యువల్ బడ్జెట్ పెట్టే స్థాయికి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వెళ్ళారు. మరి ఇది కాదనలేనటువంటి వాస్తవమా?
ఇప్పుడు ఇప్పుడు రెండు లక్షల తొంభై ఐదు వేల కోట్లు ఇప్పుడు ఏపీ బడ్జెట్
మరి ఇదే ఉమ్మడి విభజన రెండు వేల పద్నాలుగు తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్ ఆర్థిక లోటు ఉన్నప్పటికీ, ఫిస్కల్ డిపాజిట్ ఉన్నప్పటికీ, రెవెన్యూ లోటు ఉన్నప్పటికీ, దాన్ని విద్యుత్ లోటులో ఉన్నప్పటికీ మిగులులోకి తెచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు.
విభజన.
మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో బస్సుల రేట్లు పెరగలే, ఛార్జీల రేట్లు, కరెంటు ఛార్జీలు పెరగలే. ఎందుకు పెరగలే? ఎవడైనా ఆలోచన చేశారా? మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సరి ఛార్జీలని, ట్రూఅప్ ఛార్జీలని, సెస్ ఛార్జీలని చేసుకున్నటువంటి పీపీఏలు రద్దు చేసుకొని నాలుగు రూపాయలు ఉన్నటువంటి యూనిట్ కరెంటు పన్నెండు రూపాయలు కొనిండేది వాస్తవమా కాదా? ఎందుకు మన దరిద్రం? ఇవి ప్రజలు ఆలోచన చేయాలి సార్. చాలా వాస్తవాలు. తెలుగుదేశం పార్టీ యొక్క వాస్తవికత ఏంటంటే సార్, చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోతుంది. చేసిన అభివృద్ధిని వాస్తవాలు ఎంతమంది సార్ వచ్చిన ఐదు నెలల్లోనే బ్రాహ్మణులకి ఎంత వేతనాలు పెంచారు, అర్చకులకు ఎంత పెంచారు, వాళ్ళకి ఎంత ప్రాముఖ్యతనిచ్చారు, అటు రజకులకు ఇటు యాదవులకు కార్పొరేషన్ అయితేనేమి, గౌడాస్కి కార్పొరేషన్ అయితేనేమి, మాలలకి కార్పొరేషన్ అయితేనేమి, మాదిగలకు కార్పొరేషన్ అయితేనేమి, వచ్చిన ఐదు నెలల్లోనే ఇన్ని పనులు చేస్తా
మరో పక్కన ఇమాంలకి, మరో పక్క మరో పక్క మైనార్టీలు ఇమాంలకి
ఒకవైపు టీటీడీలో ఉద్యోగులకు బోనస్లు, ఉద్యోగుల జీతాల పెంపు, ఇన్ని కనపడుతున్నప్పటికీ వచ్చిన ఐదు నెలలకే ఇంకా జరగలేదు ఇంకా జరగలేదు అంటే అది జరగలేదు అన్న వారి యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి సార్.
ఎస్ బోనస్లు. ఎస్ ఓకే అండి. పనికిమాలిన జగన్మోహన్ రెడ్డి దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నాడు, ఆయనకి ఇంకా సిగ్గు రాలేదు, ఇంకా మారే పరిస్థితి కూడా కనపడట్లేదు అంటున్నారు. ప్రజలే అసహించుకుంటున్నారు ఆయన్ని. చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్తే.